అమ్మా, welcome back to Saiamma's Kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను తల్లి. మనం చెప్పాను కదా ఉల్లావకాయ పడతానని. ఇదిగో చిన్న కాయలు ఇవి, 10 కాయలు ఇవి ఉల్లావకాయ మాట. పొద్దుట కోసేసి ఎండలో ఆరబెట్టాం. ఈ ఉల్లావకాయ అన్నది ఆరబెట్టుకోవాలి. జీడికాయ కదా, ఇగో చేతులు కూడా నలుపు వచ్చేసినాయి ఏమ్మా. అందుకని ఈ ఆరబెట్టుకున్నాను అనమాట. ఇప్పుడే తెచ్చుకున్నాను ఎండలోంచి. ఇదిగో దాంట్లోకి వేసుకుని మనం మెంతులు, కొద్దిగా పసుపు, ఉప్పు, కారం, అమ్మా ఆవు పొడి, ఇదిగో ఆవాల పొడి, ఇవన్నీ ఎండలో పెట్టుకుని ఇప్పుడు తెచ్చుకున్నాను అనమాట. ఇదిగో ఆయిల్, ఇదిగో ఆయిల్ కూడా ఇప్పుడు తేడాగా ఉంటున్నాయి కదా, భయమేసి వేడిచానుగే కానీ కాచి గోరచ్చగా చల్లారి పెట్టానమాట. ఇదిగో నూనె, మీరు ఏ నూనె అయినా ఆవకాయ పట్టేది వేడి చేసుకోండి. గాను నూనె అనుకో ఎండలో పెట్టుకోండి. మీకు అందులో వాటర్ ఏంటన్నది అడుగుని తెలిసిపోతుంది అమ్మా. బేసినీళ్ళలో పోసేసుకుని ఎండలో పెట్టుకోండి, మీకు తెలిసిపోద్ది, అడుక్కు వచ్చేస్తుంది ఏమైనా సరే. ఓకేనమ్మా. గాను నూనెలు ఆడించుకునే వాళ్ళు ఆడించుకుంటారు కదమ్మా. బేసినీళ్ళు ఇలాంటి టబ్బుల్లో పోసుకుని ఎండలో పెట్టుకోండి. పొద్దున్న 10ంటికి పెట్టుకున్నాం అనుకో, ఏ ఒంటి గంటకో తీసేసుకోవాలి. అప్పుడు పచ్చడికే కొంచెం మన భయం ఉండదు. ఎందుకంటే మనం మే నెల దాకా పట్టుకోం, ఈ మే నెల దాకా వస్తాయని చెప్పి పట్టాను. అయిగో ముక్కలు ఎప్పుడు కూడా జీడావకాయ పట్టుకునేటప్పుడు ఇలాగ ఎండబెట్టేసుకోవాలి, లేకపోతే నీ జిగురు మాట. ఇదిగో చక్క చూడు ఆరిపోయినాయి అమ్మ. ఇప్పుడు నేను వేసి పదార్థాలన్నీ మీకు చూపిస్తాను, ఓకేనమ్మా. ఇదిగో ఇప్పుడు ఇదిగో విఘ్నేశ్వర, ఇదిగో అరసాల్డ్ ఉప్పు, అరసాల్డ్ ఉప్పు, సిటుకుడు పసుపు. పసుపు ఎందుకు వేస్తాం? శుద్ధికి. అదిగో ఓకేనమ్మా. ఇగో మెంతులు ఎన్నో కదా, ఇగో అన్నీ అంతే. ఇగో మెంతులు, ఓకేనమ్మా. మనం అన్నీ ప్రిపేర్ చేసుకుంటే పావు గంటలో కలిపేసుకోవచ్చు. మీకు రాదనుకో, ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, అలా హస్తబలం మంచిది అవుతే అగో కల్పించుకోండి. మాకు రాదండి అనుకుంటే మనమే కలపాలని ఏమి రూల్ ఏమీ లేదు, ఓకేనమ్మా. ఇగో ఎల్లుల్లిపాయలు, ఓకేనా. మీకు ఇంకో రెసిపీ ఉందో చూపిస్తాను. ఇదిగో అరసాల్డ ఆవు పొడి, అరసాల్డ్ ఉప్పు పోసిన అరసాల్డ్ ఆవు పొడి, సాల్ట్ కారం వేయాలి మన గ్రేవ్ కాబట్టి, ఓకేనమ్మా. అరసాల్డ్ ఆవు పిండి, అరసాల్డ్ ఉప్పు పోసాం, సాల్ట్ కారం వేసుకోవాలి మనం. ఏమ్మా ఈ ముక్కలన్నీ సేరు, మళ్ళీ చెప్పలేదు అనుకుంటారు, సేరు ముక్కలు మాట. అంటే ఇప్పుడు ఈ గిన్నె సేరు పడుద్ది, కిలో ముక్కలు ఇవి, ఓకేనమ్మా. ఇదిగో పోతున్నాను, ఆడిచ్చేసాను కొత్త కారం అన్నాను కదా, మనం మీతో చెప్పాను కొత్తగా కలుపుతానమ్మా ఉల్లావకాయ అని చెప్పి. అదిగో కారం ఆడిచ్చేసాం.
సాల్ట్ పోసుకోవాలి, ఎందుకంటే గ్రేవ్ గురించి. అది ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నది కూడా మనం పచ్చడి కలుపుకునేటప్పుడు ఎండలో పెట్టుకోవాలి. ఆ సమయం పచ్చడికి తగలకూడదు. మనం రంగు పోవట్లేదని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాం కానీ ఏమ్మా ఇది మనం పచ్చడి కలుపుకుంటున్నాం అనగా కాసేపు వేసి నీళ్ళు పోసుకుని ఆ చెమట చెమట పోయేదాకా ఎండలో పెట్టుకుని, నేను అలాగే పెట్టాను. ఇదిగో సాల్ట్ పోసేస్తున్నాను చూడండి. అదిగో సాల్ట్ కారం పోసేసాను. సింపుల్ పచ్చడి కాకపోతే ఇవన్నీ చేసుకుంటాం టైం అంతే. ఓకేనమ్మా. అదిగో ఇదిగో మూడో రోజు కలిపేసుకోవడమే. మూడో రోజు కలిపి అన్నం కలుపుకొని మీకు చూపిస్తాను. ఇదిగో అరసాల్ట్ ఉప్పు పోసాను కాబట్టి అప్పుడు సాలేదనుకో మూడో రోజు పోసుకుందాం సాల్ట్. ఓకేనమ్మా. ఇదిగో దీన్ని ఉల్లావకాయ అంటారు, చిన్న ముక్కల ఆవకాయ అంటారు. ఈ నెలలు వచ్చేస్తుంది మాకు, మే నెలలో పట్టుకోవచ్చు. కాయలు ఈ సంవత్సరం పెద్దగా ఏమి కనపడతలేదు. అదిగో ఓకేనమ్మా. ఆయిల్ పోస్తాను ఇప్పుడు. ఇదిగో దీనికి అర కేజీ నూనె లెక్క అమ్మా, అర కేజీ నూనె లెక్క. ఇదిగో మళ్ళీ కలుపుకునే వాడు సాలకపోతే కొంచెం పోసుకోవచ్చు. అది చూసమ్మా. అదిగో మనకు ఆయిల్ పోయగానే లుక్ వచ్చేస్తుంది. ఇప్పుడు డబ్బాకి ఎత్తేస్తాను. అయ్యో ఏముండదు, సింపుల్గా చూసుకుని మనం ఇంట్లో పట్టుకునేటట్టు. మనం ఎవరిని బతిమాలాలి, చూసుకుని చక్కగా చేసుకోవడమే. అది ఇందులో కొందరు అల్లం వెల్లుల్లి పేస్టులు వేస్తారమ్మా. ఆవకాయ అల్లం వెల్లుల్లి పేస్ట్తో కంపోజింగ్ చేయకూడదు. అది అమ్మ మన ఆంధ్ర ఆవకాయ అంటే ఇలాగే పట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టులు గట్టి వేస్తున్నారు చాలా చూస్తున్నాను యూట్యూబుల్లో. అలా వేయకూడదు తల్లి. మన ఆవకాయ అంటే ఇలాగే పట్టుకోవాలి మనం. మెంతి ఆవకాయ అంటారు, అది కోమటి బ్రాహ్మణులు మెంతి పిండితో పట్టుకుంటారు. అది వాళ్ళు తింటారు, కారం తినరు కాబట్టి. మనం కారం తింటాం కాబట్టి. ఇదిగో ఇప్పుడు ఇందులోకి ఎత్తేస్తున్నాను. మూడో రోజు కొద్దిగా ఆయిల్ పోసుకుందాం. ఓకేనా. ఇది మా ఫ్యామిలీకి నెల పైన వచ్చేస్తుంది. ఈ మధ్యలో నేను ఎవరికైనా పంచిపెట్టకుండా ఉంటే నేను ఎవరికొకరు పెడతా ఉంటానమ్మా. నా మనసు అలాంటిది. వాళ్ళు తినేసి బాగుందా ఆంటీ అని చెప్తే నాకు ఒక ఆనందం అలా మాట. ఈవేళ మా అమ్మగారు ఊరిలో కామన్ పండుగ. కామన్ పండుగ అంటే దానికి పెద్ద చరిత్ర అంట. తణుకు పక్కన శివటం మా అమ్మగారు పుట్టిల్లు. కామన్ పండుగకి వెళ్తాం మాట. ఇప్పుడు ఏడో చేసిన తర్వాత అక్కడ కూడా ఏడో తీసి చూపిస్తాను మీకు.
పెద్ద మంట వేసి పానకాలు పోస్తారంట. మా చిన్నప్పుడు ఇల్లు కాలిపోయి అంట అక్కడ. అప్పుడు కామనంక దేవుడికి మొక్కుకున్నారంట. అప్పటి నుంచి గత 100 సంవత్సరాల నుంచి కూడా కామన పండుగ చేస్తారన్నమాట, పానకాలు పోసి. ఓకేనమ్మా? పల్లెటూరుల్లో అన్నీ కూడా పాటిస్తారు. ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది కదా. ఇదిగో చక్కగా అంతే, మనకు మళ్ళీ పచ్చళ్ళు పట్టుకునేదాకా సరిపోద్దన్నమాట. ఓకేనమ్మా, ఇది అయిపోయిందా? ఇదిగో అమ్మ, ఇగో సింపుల్గా చెప్పేస్తున్నాను మీకు. ఇవి ద్వార చింతకాయలు ఇందాక పట్టుకొచ్చారు, మీకు చిన్నగా చూపిద్దామని చెప్పి. ద్వార చింతకాయలు ఇవి. ఏమి ఇలాగంటే వచ్చేస్తాయి చింతకాయలు ఇవి. 2 ఎల్లుల్లిపాయలు, కొంత కారం మిగిలిందని అలా కలుపుతున్నాను. ఇది ఎంతో కాదు, సింపుల్గా. అదిగో ఆవు పిండి, ఇలాగే సేమ్ ప్రాసెస్. అదిగో పసుపు, 4 మెంతులు. ఓకేనమ్మా? ఇదిగో ఒక్క గుప్పుడు, అదిగో కారం, ఉప్పు వేసానా సాల్ట్, ఇదిగో కారం. ఎంతో కదా నా చేయి పట్టినంత, అంటే మీకు పట్టి చూపిద్దామని. చింతకాయలు కూడా గుళ్ళుతో ఆవకాయ పడతారు. అమ్మ ఇదిగో మీకు చూపిద్దాము, చాలా బాగుంటుందిరా. చింతగుళ్ళు ఆవకాయ అంటారు దీన్ని. దోరకాయలు పట్టుకుంటారు అన్నమాట. ఇది కూడా ఏడాది పొడుగుతూ ఉంటుంది. ఇది పులిపే కదా, పాడవదేమని. ఇంకెంత సింపుల్గా ఇదిగో ఇదిగో అంతే. అదిగో ఇదిగో ఇలా ఉంటుంది అన్నమాట. అసలు తింటుంటే చక్కగా నానిపోయి చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనమ్మా? ఇది తింటే మీకు చూపిద్దాము. ఓకేనమ్మా? ఇది కూడా ఇదిగో చక్కగా ఎంత మంచి చూసామ్మా. ఈ రెండు కూడా 3 రోజులు పోయిన తర్వాత నేను తిని మీకు చూపిస్తాను. ఓకేనా? మరి ఇలా పట్టుకోండి చక్కగా. చింతకాయలు ఉన్నవాళ్ళు, అవకాశం ఉన్నవాళ్ళు ఎన్నో అక్కర్లేదు, అర కేజీ తెచ్చుకున్నా సరిపోద్ది, చక్కగా ఉంటుంది. ఆరోగ్యానికి కూడా మంచి చింతకాయ పచ్చడి. చింతకాయ ఆవకాయ ఇది. చింతకాయ రుబ్బుకుని పట్టుకునేది వేరు, ఇది ఆవకాయ. ఓకేనమ్మా? మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కి మీ అందరి ఫ్రెండ్స్కి చెప్పి అమ్మ నన్ను ఎంకరేజ్ చేయండి. ఓకేనమ్మా? నా ఛానల్ చూస్తున్నందుకు మీ అందరికీ thanks. ఓకేనమ్మా? మళ్ళీ ఇంకో రెసిపీతో రేపు పొద్దున్న వస్తాను. బాయ్. మీ సాయమ్మ.